Welcome to my YouTube channel Jakkulajvtv. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నపూర్ణ ఆంధ్రగా పేరొందినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున అన్నదాతల ఆత్మహత్యలతో, అన్నదాతల కుటుంబాలు అప్పులతోటి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందంటే నిజంగా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈరోజు ఒక్కసారి గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములు సాగు చేయటానికి ఏ రైతు ముందుకు రాని దుస్థితులు ఈరోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. రైతాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి పాలక పక్షాలు, ప్రతిపక్షాలు అసలు రైతుని విస్మరించేసి రాజకీయం చేస్తూ పబ్బం గడుపుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులుగా మా ఆవేదన, మా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాం. ఒకప్పుడు వ్యవసాయ భూముల వైపు, పొలాల వైపు వెళ్తుంటే పసిబాలుడు తల్లి ఒళ్ళోకి ఎంత ఆనందంగా పరుగులు తీస్తాడో మేము కూడా అంతే ఆనందంగా పొలాల వైపు అడుగులు వేసేవాళ్ళం. పొలాల్లో ఉన్నటువంటి యొక్క పచ్చని పైరు, పైర గాలిని చూస్తే ఎన్ని బాధలున్నా మర్చిపోయి చక్కగా పంటను తీసుకుని వచ్చేసి ఇంటికి ప్రజలందరికీ ఆహారాన్ని అందించే మేము ఈ రోజున పొలం వైపు వెళ్ళాలంటే కాటి వైపు వెళ్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది. నిజంగా భూమి వైపు ప్రయాణం చేస్తుంటే శ్మశానం వైపుగా వెళ్తున్నాము అన్న భ్రమ కలుగుతుంది. ఇది వాస్తవం. అయినా సరే ఇంత విపత్కర పరిస్థితుల్లో వ్యవసాయ రంగం ఉంటే, ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగం ఉంటే ఆదుకోవాలన్న ఆలోచన లేనందుకు నిజంగా సిగ్గుపడుతుంది. ఈ రోజున భారతదేశంలో దాడి జరిగిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ టెర్రరిస్టుల మీద విరుచుకుపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశంలో కావచ్చు, రైతులు ఈ విధంగా నష్టపోతూ ఉంటే, ఆత్మహత్యల వైపు, అప్పుల వైపు ప్రయాణం చేస్తుంటే వారిని ఆదుకోవటానికి ముందుకు రాని మీకంటే వాళ్ళు భయంకరంగా ఉన్నారా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. వ్యవసాయ రంగం భూమి సాగు చేయకపోతే రాబోయే రోజుల్లో ఎంత విపత్కర పరిస్థితుల్లోకి భారతదేశం వెళ్ళుద్దో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పటికైనా పాలక పక్షాన్ని, ప్రతిపక్షాన్ని చేతులు జోడించి వేడుకోండి, దయచేసి మమ్మల్ని బ్రతికించండి అని. ఇంతకంటే దిగజారి అడుక్కోవటానికి మాకు మరి మార్గాలు కనిపించట్లేదు. మా ఆవేదన, వేదన చూపించడానికి ఏ ఒక్క మీడియాకి మనసు రావటం లేదు. మమ్మల్ని పట్టించుకోవటానికి కానీ, రైతాంగాన్ని బతికించడానికి కానీ పాలక పక్షానికి, ప్రతిపక్షానికి ఏమాత్రం జాలి దయ కూడా కనిపించనందుకు బాధతో సిగ్గుపడుతూ, ఏదేమైనప్పటికీ మా బాధల్ని ప్రజలందరూ ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో మీకు ముందుకి మా బాధలను తీసుకుని వస్తున్నాం. దయచేసి శ్మశానం వైపు మల్లుతున్న మమ్మల్ని మరలా సమాజంలోకి మళ్లించాలని వేడుకుంటూ, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, రైతాంగం తీవ్ర సంక్షోభంలో ఉంది, వారిని ఒడ్డెక్కించే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.